IPL 2025 season mega వేలంలో రైట్ టు మ్యాచ్ నయా రూల్ తోటి ఆటగాళ్ల పంట అయితే పండింది. సుదీర్ఘకాలం తర్వాత మళ్ళీ ఈ రూల్ ను ప్రవేశపెట్టిన బీసీసీఐ ఆటగాళ్ల సూచనల మేరకు కాస్త మార్చింది. ఈ మార్పు ఆటగాళ్లపై కాసుల వర్షం కురిపించగా ఫ్రాంచైజీల కొంపముంచింది. ఈ క్రమంలోనే RTM రూల్ పైన 10 ఫ్రాంచైజీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి. కొన్ని ఈ నయా రూల్ ను స్వాగతిస్తే మరికొన్ని జట్లయితే వ్యతిరేకించగా, సోమవారం ముగిసిన మెగా వేలంలో RTM నయా రూల్ ద్వారా చాలా మంది ఆటగాళ్లకైతే భారీ ధర దక్కింది. Team India star wicket keeper అయిన రిషబ్ పంత్ 27 కోట్ల భారీ ధర పలకడానికి కూడా కారణం RTM కొత్త రూలే. RTM నయా రూల్ లేకుంటే పంత్ 20.75 కోట్లకే అమ్ముడు పోయేవాడు. Team India star pacer Mukesh Kumar, అదేవిధంగా ఆర్ సాయి కిషోర్ తో పాటు షమర్ జోసెఫ్ వంటి ఆటగాళ్లకు RTM కారణంగానే ఎక్కువ మొత్తంలో డబ్బైతే దక్కడం జరిగింది. అసలు RTM అంటే ఏమిటి? మెగా వేలానికి వదిలివేసిన తమ ఆటగాళ్ల నుంచి ఫ్రాంచైజీలు RTM card ద్వారా తిరిగి కొనుగోలు చేయవచ్చు. అయితే గతంలో ఈ రూల్ ప్రకారం ప్రత్యర్థి ఫ్రాంచైజీ వేసిన బిడ్ ఏదైతుందో అదే ధరను చెల్లించి జట్లోకి తీసుకునేది. కానీ ఈసారి బీసీసీఐ ఈ రూల్ అయితే మార్చింది. బిడ్ వేసిన టీంకు సదరు ప్లేయర్ ను తీసుకునేందుకు మరో అవకాశం ఇచ్చింది. మరోసారి బిడ్ వేసే వెసులుబాటు కల్పించింది. అప్పుడు ఆ ధర చెల్లిస్తేనే RTM కింద తమ ఆటగాన్ని ఫ్రాంచైజీ తీసుకోవచ్చు. తాజా వేలంలో రిషబ్ పంత్ 20.75 కోట్లకు గాను లక్నో సూపర్ జెయింట్స్ దక్కించుకుంది. అతని పాత జట్టు అయిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆ ధరకే RTM card ద్వారా తీసుకుంటామని చెప్పింది. అయితే కొత్త రూల్ ప్రకారం లక్నో సూపర్ జెయింట్స్ కు బిడ్ వేసేందుకు మరో అవకాశం ఇవ్వగా ఆ జట్టు 27 కోట్లకు పెంచింది. దాంతో అంత డబ్బును చెల్లించుకోలేమని ఢిల్లీ చెప్పడంతో పంత్ లక్నో సొంతమయ్యాడు. ముఖేష్ కుమార్ వ్యవహారంలోనూ ఇదే జరిగింది. సో ఈ RTM కొత్త రూల్ వల్ల చాలా మంది ఆటగాళ్ళకైతే ప్లస్ కాగా కొన్ని జట్లకు తీరని నష్టం అయితే వాటిల్లింది. లక్నోకు దాదాపుగా ఇక్కడ 6.5 కోట్ల నష్టం అయితే వాటిల్లిందని చెప్పుకోవచ్చు.